Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పిఎం స్వానిధి యోజనకి అంటే ఈ యొక్క లోన్ యోజనలో మనం లోన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అలాగే లేటెస్ట్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి బారిన పడిన వీధి వ్యాపారులు మరియు చిన్న వ్యాపార యాజమానులకు సాధికారత కల్పించడానికి ప్రధానమంత్రి వీధి వ్యాపారుల ఆత్మనిర్భర్ నిధి అంటే పిఎం స్వానిధిని రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇది మూడు దశల్లో సరసమైన రుణాలను అందిస్తుంది. విక్రేతలు తమ వ్యాపారాలను పునరుద్ధరించడానికి మరియు విస్తరించడానికి వీలు కల్పిస్తుంది. పథకం యొక్క ముఖ్య లక్షణాలలో ఒకటి మూడవ దశలో అందించబడిన యాభై వేల లోన్. ఇది ప్రాథమిక పత్రంగా ఆధార్ కార్డ్ని ఉపయోగించి పొందవచ్చు. ఇక పథకాన్ని మీరు బాగా అర్థం చేసుకోవటానికి మీరు దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఇక ఫ్రెండ్స్, ప్రధాన మంత్రి స్వానిధి యోజన అంటే ఏంటి అని చూసినట్లయితే మైక్రో ఫైనాన్స్ అర్బన్ ఏరియాస్లో ఉండే స్ట్రీట్ వెండర్స్, అలాగే సెమీ అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్లో ఉండే స్ట్రీట్ వెండర్స్కి ఈ యొక్క క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ అనేది చేసి వాళ్ళని అంటే ఈ వ్యాపారానికి కేంద్ర ప్రభుత్వం అయితే వాళ్ళని ప్రోత్సహిస్తుంది. ఈ యొక్క పథకం యొక్క రుణ నిర్మాణం అనేది మూడు అంచెలుగా ఉంటుంది. విక్రేతలు ప్రారంభంలో పదివేల రూపాయల వరకు రుణాన్ని పొందవచ్చు, అంటే పన్నెండు నెలల్లో తిరిగి చెల్లించవచ్చు. సకాలంలో తిరిగి చెల్లిస్తే విక్రేతలు తదుపరి ఇరవై వేల వరకు రుణాన్ని పొందవచ్చు. అదే సకాలంలో తిరిగి చెల్లించినట్లయితే మూడవసారి విక్రేతలు యాభై వేల వరకు రుణాన్ని పొందవచ్చు. ఇక అర్హత ప్రమాణాలు అనేవి చూసినట్లయితే ఫ్రెండ్స్, దరఖాస్తుదారు తప్పనిసరిగా రిజిస్టర్డ్ స్ట్రీట్ వెండర్ అయి ఉండాలి లేదా వారి స్థానిక అర్బన్ బాడీ జారీ చేసిన వెండింగ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. యాభై వేల రుణానికి అర్హత సాధించడానికి పదివేలు మరియు ఇరవై వేలు లోన్లను సకాలంలో తిరిగి చెల్లించడం అవసరము. దరఖాస్తుదారుడి ఆధార్ కార్డ్ తప్పనిసరిగా వారి బ్యాంకు ఖాతాకు లింక్ చేయబడాలి. దరఖాస్తుదారులు తమ వ్యాపారాన్ని నిర్వహించే ప్రాంతానికి చెందిన వారై ఉండాలి. ఇక మార్కెట్ లోన్లతో పోలిస్తే ఈ లోన్లు ముప్పై ఆరు నెలలకు పైగా ఫ్లెక్సిబుల్ రీపేమెంట్ ఆప్షన్లతో సబ్సిడీ ధరలకు అందించబడతాయి. రుణాలను పొందేందుకు గ్యారంటర్లు లేదా సెక్యూరిటీ డిపాజిట్లు అవసరం లేదు. సకాలంలో తిరిగి చెల్లించడం మరియు డిజిటల్ లావాదేవీలు నిర్వహించడం కోసం విక్రేతలకు బహుమతి అయితే వస్తుంది. ఇక రుణాన్ని ఎలా పొందాలి అని చూసినట్లయితే యాభై వేల రూపాయలకు అంటే యాభై వేల రుణాన్ని ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో పొందవచ్చు. దీన్ని పొందేందుకు దరఖాస్తుదారు తాను pm svanidhi yojana కింద పదివేలు మరియు ఇరవై వేలు రుణాలను విజయవంతంగా పొంది తిరిగి చెల్లించినట్లు నిర్ధారించుకోవాలి. విక్రేతలు తమ ఆధార్ కార్డును ఉపయోగించి ప్రభుత్వ బ్యాంకులో pm svanidhi scheme కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఇది చాలా తప్పనిసరి. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అంతటా ఈకేవైసీ, ఆధార్ ధృవీకరణను స్వీకరించడానికి మొబైల్ నంబర్ను ఆధార్కి లింక్ చేయడం అవసరము. నాలుగు కేటగిరీల విక్రేతలు లోన్కు అర్హులు. ఒకరు తప్పనిసరిగా అర్హత ప్రమాణాలను తనిఖీ అయితే చేసుకోవాలి. ఇక వెబ్సైట్ చూసినట్లయితే friends, W W W dot P M Svanidhi dot MoHUA dot G O V dot in two ఈ యొక్క వెబ్సైట్కి వెళ్ళి మీరు ఈ యొక్క లోన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.